రూపాయి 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 రూపాయి.
ఆర్థిక మస్తూకి స్వాగతం. అగ్రరాజ్యం అమెరికా ప్రభుత్వం మరొకసారి అధికారికంగా స్తంభించింది. ట్రంప్ నేతృత్వంలోని ఫెడరల్ ప్రభుత్వం షట్డౌన్ ప్రక్రియను ప్రారంభించింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇది పెద్ద చర్చనీయాంశంగా మారింది. అసలు అమెరికా షట్డౌన్ అంటే ఏమిటి? ఎందుకు ఇలా జరిగింది? దీని ప్రభావం ఎలా ఉంటుంది? ఈ వివరాలన్నీ ఈ వీడియోలో చర్చిద్దాం. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు మరొకసారి అమెరికాలో ప్రభుత్వ షట్డౌన్ ప్రక్రియ ప్రారంభమైన రోజు. అమెరికాలో ప్రభుత్వ స్తంభింపు, government shutdown అంటే చాలా ముఖ్యమైన ఒక ఆర్థిక మరియు రాజకీయ సంఘటన. అమెరికా ఫెడరల్ ప్రభుత్వం తన చాలా ముఖ్యమైన కార్యకలాపాలు నిలిపివేసి ఉద్యోగులను పనికి రానివ్వకపోవడాన్ని షట్డౌన్ అంటారు. ఇలాంటి పరిస్థితి ఎప్పుడు ఏర్పడుతుంది అంటే, ప్రభుత్వానికి నిధులు మంజూరు చేసే బడ్జెట్ బిల్లు మీద కాంగ్రెస్, అంటే మన భారత పార్లమెంట్ లాంటి వ్యవస్థ, ఆ కాంగ్రెస్కి ప్రెసిడెంట్కి మధ్య ఏకాభిప్రాయం కుదరనప్పుడు బిల్లులు పాస్ అవ్వవు. కాబట్టి నిధులు మంజూరు కాక ప్రభుత్వం షట్డౌన్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మొదటిసారి ఆమోదించబడి పంతొమ్మిది వందల యాభైలో సవరించబడిన యాంటీ డెఫిషియన్సీ యాక్ట్ ప్రకారం అమెరికా ప్రభుత్వానికి డబ్బు ఖర్చు చేయడానికి కాంగ్రెస్ ఆమోదం తప్పనిసరి. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఒకటిన అమెరికా కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. ఈ రోజుకు ముందు కొత్త బడ్జెట్ బిల్లు తప్పకుండా ఆమోదించబడాలి. ఒకవేళ బిల్లు ఆమోదించబడకపోతే ప్రభుత్వానికి డబ్బు ఖర్చు చేసే అధికారం ఉండదు. కాంగ్రెస్ నుండి నిధుల ఏర్పాటు లేదా ఇతర ఆమోదం లేకుండా ఫెడరల్ ఏజెన్సీలు ఎటువంటి డబ్బు ఖర్చు చేయలేవు. అలాంటి సందర్భంలో ఈ షట్డౌన్ ప్రక్రియ తప్పనిసరిగా మొదలవుతుంది. ఈ అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సెనేట్ మరియు హౌస్ రిప్రజెంటేటివ్లతో కూడిన కాంగ్రెస్ అవసరమైన స్వల్పకాలిక నిధుల బిల్లుపై ఏకాభిప్రాయానికి రాలేకపోయింది. నవంబర్ ఇరవై ఒకటి వరకు ప్రభుత్వ కార్యకలాపాలకు నిధులు కేటాయించే ఈ స్వల్పకాలిక ఖర్చుల బిల్లును రిపబ్లికన్ పార్టీ సభ్యులు ప్రవేశపెట్టారు. ఈ బిల్లు లేకుండా ప్రభుత్వం నిర్వహించడం అనేది సాధ్యం కాదు. ప్రెసిడెంట్ ట్రంప్ నేతృత్వంలోని రిపబ్లికన్ పార్టీకి కాంగ్రెస్లో రెండు సభలపైన నియంత్రణ ఉన్నప్పటికీ సెనేట్లో బిల్లు ఆమోదించడానికి డెమోక్రాట్ల మద్దతు తప్పనిసరి. సెనేట్లో తాత్కాలిక ఖర్చుల బిల్లు ఆమోదించడానికి అరవై ఓట్లు అవసరం. రిపబ్లికన్లకు ఈ ఓట్లు సరిపోలేదు. ఫలితంగా రెండు పార్టీలు ఈ బిల్లును ఆమోదించడంలో విఫలమయ్యాయి. అమెరికా షట్డౌన్ డెడ్లైన్కు కేవలం కొన్ని గంటల ముందు సెనేట్ రిపబ్లికన్ ప్రతిపాదనను, డెమోక్రాట్ల ప్రతిపాదనను తిరస్కరించింది. దాంతో షట్డౌన్ ప్రక్రియ అనివార్యమయ్యింది.
షట్డౌన్ సమయంలో ప్రభుత్వం పూర్తిగా మూసివేయబడదు. కేవలం కీలకమైన సేవలు మాత్రమే కొనసాగుతాయి. సైన్యం, దేశరక్షణ, పోలీస్, అగ్నిమాపక దళం, వైద్య సేవలు, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్, సామాజిక భద్రత వంటి కీలకమైన సేవలు యథావిధిగా కొనసాగుతాయి. ప్రభుత్వ పార్కులు, మ్యూజియంలు మూసివేయబడతాయి. పాస్పోర్ట్, వీసా ప్రక్రియలు నెమ్మదిస్తాయి. ఇతర సేవలకు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ అంతరాయం కలగొచ్చు లేదా ఆలస్యం కావచ్చు. ఆహార భద్రత పరిశీలనలు, వలస విచారణలు మరియు విమాన ప్రయాణాలు కూడా దెబ్బతినవచ్చు. ప్రభుత్వ ఉద్యోగుల్లో దాదాపు ఎనభై శాతం మందిని తాత్కాలికంగా తొలగించవచ్చు. అంటే వారు వేతనం లేకుండా ఇంట్లో కూర్చోవాలి. మిగిలిన ఇరవై శాతం మంది ఉద్యోగులు మాత్రం తప్పనిసరిగా వేతనం లేకుండానే పనిచేయాలి. అమెరికాకు ఈ స్తంభింపు ప్రక్రియ కొత్తేమీ కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి ప్రభుత్వ నిధులు ఆగిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అయితే ఇవి కేవలం ఫండింగ్ గ్యాపులు మాత్రమే. కానీ ఈ నిధుల కేటాయింపు ఆగిపోయిన ప్రతిసారి పెద్ద ఎత్తున ప్రభుత్వం మూసివేయబడలేదు. గతంలో ఈ షట్డౌన్ ప్రక్రియ ఒక రోజు నుంచి గరిష్టంగా ముప్పై ఐదు రోజుల వరకు కొనసాగిన సందర్భాలు అనేకం ఉన్నాయి. పూర్తి షట్డౌన్ వల్ల ప్రభుత్వ ఉద్యోగులను తొలగించిన ప్రధానమైన సందర్భాలు మాత్రం నాలుగుగా తెలుస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో ఇరవై ఒక్క రోజులు, రెండు వేల పదమూడులో పదహారు రోజులు, జనవరి రెండు వేల పద్దెనిమిదిలో మూడు రోజులు, డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది జనవరి రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఐదు రోజుల షట్డౌన్ జరిగింది. ఈ షట్డౌన్ వల్ల ఆర్థిక వ్యవస్థకు వెంటనే ప్రమాదం ఏర్పడకపోవచ్చు. కానీ దీర్ఘకాలిక షట్డౌన్ ఆర్థిక వృద్ధిని నెమ్మదిస్తుంది, మార్కెట్లను అస్తవ్యస్తం చేస్తుంది, ప్రభుత్వం మీద ప్రజా విశ్వాసాన్ని తగ్గిస్తుంది. కొన్ని అంచనాల ప్రకారం ప్రస్తుత షట్డౌన్ రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన దానికంటే పెద్దదిగా ఉండొచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే షట్డౌన్ అనేది అమెరికాలోని రాజకీయ పక్షాలు తమ వివాదాల కారణంగా ప్రభుత్వాన్ని మరియు ప్రజలని బాధపెట్టే ఒక సాధనం. ఇది ప్రజల డబ్బుతో ప్రభుత్వం వాడే అతి ప్రమాదకరమైన రాజకీయ క్రీడ.
రూపాయి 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 రూపాయి.